హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్డు వద్ద గంజాయి విక్రయాలు జరుపుతున్నారన్న సమాచారంతో మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు ఉప్పల్ పోలీసులు సంయుక్తంగా నిఘా వేసి నలుగురు వ్యక్తులను పట్టుకున్నారు. వారి వద్ద నుంచి రెండు పాయింట్ రెండు కేజీల ఎండు గంజాయిని, మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. నలుగురిలో షేక్ ఇమ్రాన్ ఇరవై ఏళ్ళు వ్యక్తి, ఠాగూర్ జితేష్ అని ఇరవై మూడేళ్ల వ్యక్తి, శశికాంత్ అని ఇరవై ఒకేళ్ల మేజర్ కాగా ఒకరు మైనర్. వీరిలో ఇద్దరు విద్యార్థులు కలరు. పిర్జాదిగూడ, కుర్మానగర్, రసూల్పురా, కవాడిగూడకి చెందిన వ్యక్తులుగా గుర్తించారు. నాగపూర్ నుండి చౌక ధరలకు ఎండు గంజాయి కొనుగోలు చేసి ఉప్పల్ పరిసర ప్రాంతాల్లోని పారిశ్రామిక వాడల్లో ఉన్న వారికి, కళాశాలల విద్యార్థులకు అమ్ముతున్నట్టు తెలుస్తుంది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తులో భాగంగా మేజర్ అయిన ముగ్గురు వ్యక్తులను రిమాండ్ కి తరలించారు. మైనర్ వ్యక్తిని జువెనైల్ హోమ్ కి తరలించారు.
బాబు కూర్చోవే బాబు, కూర్చోనా? వాళ్ళిద్దరు
అదే అదే
కూర్చోని చెప్తున్నా.
రమేష్ అన్న, ఏమన్నా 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 వచ్చింది.
నేను నిన్నట్టుండి అడుగుతున్నా.
ఆఫ్ పెడతాం, గవే వాళ్ళు పెడతారు కానీ
ఆఫీస్ ముగ్గురు
కింద ఉన్నారు కానీ బయట
ఇది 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 ఇది
ఆఫ్ the.
పైకి పైకి చూడు, తీసే పని చేస్తారు మళ్ళీ మూత
ఇక్కడ చూడు.
ఈ గొలుసులు వచ్చేది తీయక అన్న,
మూసుకున్నారు.
ఆ, ఓకే, గోల్స్ ఏం రాలే,
చేతి చేతి చేతి
గొలుసులు వచ్చేది తీయక అన్న.
గోల్స్ ఏం రావట్లే అన్న.
రైట్, ఓకే బాస్, రైట్, చలో చలో కూర్చో.
ఓకేనా? గోల్స్ ఏం రాలే, చూసినావుగా.
వీడియో లేదు.
ఫోటో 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 ఏ ఫోటో ఎక్కడ తీసిన?
ఇది చాలదా? ఇస్తారులే.
అరే.
వాని మధ్యలో కూర్చోబెట్టి వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఇంకా కూర్చోబెట్టు బాబు. కూర్చో కూర్చో, తొందర కూర్చో, లేట్ చేయకు.